ఇంకా తీసి అది కరి.
మీరు కొంచెం కొంచెం కొంచెం.
జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా దేవుడు అతనికి ఆయుష్, ఆరోగ్యాన్ని, మంచి శాంతి సమాధానాన్ని దయచేయాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో తన యొక్క కార్యక్రమాలన్నీ సక్రమంగా జరిగి తను ఆశించినటువంటి ఆశయాలన్నీ నెరవేర్చుటకు ముందుకెళ్ళాలని నేను ఎంతో దేవుని ప్రార్థిస్తున్నాను. అతని
అందరికీ నమస్కారం. ఈరోజు అన్న రెడ్డి సాబ్ అన్న బర్త్‌డే శుభాకాంక్షలు తెలుపుతూ చాలా హ్యాపీగా ఉంది. అన్న కార్యక్రమాలు చాలా జరిపిస్తూ ఉండారు. అన్న గురించి కాంగ్రెస్ మదనపల్లిలో ఉంది అంటే అన్న గురించి ఉంది. కాంగ్రెస్ జెండా ఎగిరిందంటే అన్న గురించి ఎగిరింది. అన్న చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఇంకా చాలా జరుగుతాయి. కానీ నేను అనగా ఏమంటే, అన్నకు జరగాల్సిన న్యాయం జరగలేదు, దాని గురించి కూడా బాధగానే ఉంది. బట్ ఇప్పుడు జరుగుతుంది అని కూడా మనం భావిస్తున్నాము. రెండో విషయము, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. అన్న బర్త్‌డే అంటే మనకు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండి, అన్న ఆరోగ్యంగా బాగుండాలా, అన్న లైఫ్ బాగా జరగాల, ఫ్యూచర్ బాగా డెవలప్ కావాలని దేవునితో ప్రార్థన చేసుకుంటున్నాం. నమస్కారం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నా సోదరులు, సోదరీమణులు, సీనియర్ నాయకులు, మేడం గారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ ద్వారా మదనపల్లిలో నన్ను కానీ, నా ద్వారా కాంగ్రెస్ పార్టీని కానీ మదనపల్లిలో ఒక స్థానాన్ని కల్పించిన మీడియా సోదరులకు, నా సోదర సమానులైన మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులు లేనిదే నేను ఈ మాత్రము ముందుకు రాలేదు. ఈరోజు పుట్టినరోజు అని చెప్పి నాకు కూడా తెలియదు. మా సోదరులందరూ కలిసి నిన్నటి నుంచి ఏదో ప్లాన్ చేశారు. నాకు ఈరోజు ఉదయమే తెలిసింది. నువ్వు అందుబాటులో ఉండాలంటే కారణం ఏమని తెలియలే, అడిగితే చెప్పారు. ఎనీహౌ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, అలాగే మీడియా సోదరులకు, నాతో వెన్నంటి ఉండి నా అభివృద్ధిలో భాగమైన మీడియా సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరూ మనమందరం కలిసిమెలిసి ఉండాలని, ఇలాగే ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.